విశ్వాసులు అనంటే విశ్వాసం కలిగిన వారం కదా. ఆయన సన్నిధిలో రక్షణ పొంది బాప్తిస్మం పొందినందువల్ల మనం విశ్వాసులం అయ్యాం. కానీ మన పితరుల దినాల్లో, ఆ దినాల్లో వారికి బాప్తిస్మం లేదే, అయినా వారు విశ్వాసం మూలంగా జీవించారు. మనకు వాక్యం ద్వారా దేవుడు ఎలా మాట్లాడి మన గుండెల్లో విశ్వాసాన్ని పుట్టించాడో, మన పితరుల జీవితాల్లో డైరెక్ట్గా దేవుడే మాట్లాడి వారిలో విశ్వాసాన్ని కలుగజేశారు. దేవుని బిడ్డలారా, నిజంగా విశ్వాసం కలిగి ఈ లోకంలో బ్రతకడం చాలా ప్రాముఖ్యమైంది. ఈ లోకంలో బ్రతకడానికి విశ్వాసం మనకు ఆధారం. అలాగే పరలోక రాజ్యం చేరడానికి కూడా విశ్వాసమే ఆధారం. శరీర సంబంధమైన, భూ సంబంధమైన ఈ ఆశీర్వాదాలు అనుభవించటానికి మనకు ఆధారం విశ్వాసమే. ఆత్మ సంబంధమైన ఆ పరలోక రాజ్యాన్ని, పరలోక సంబంధమైన ఈవులు అనుభవించడానికి కూడా విశ్వాసమే మనకు ఆధారం. Praise the Lord. విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టమై ఉండట అసాధ్యం.